ఈ శివరాత్రికి మహా ఆదియోగి దర్శనం. తెలుగు భక్తులు ఇలా వెళ్ళొచ్చు. మహాశివరాత్రి వేళ అద్వితీయ దర్శనం. రైలు, రోడ్డు, విమాన మార్గాల్లో ప్రయాణం. Adiyogi statue turn in Coimbatore. మహాశివుడి రూపమే అత్యద్భుతంగా ఉంటుంది. దర్శించుకున్న భక్తులు తన్మయత్వానికి లోనవుతారు. అలాంటిది పరమ పవిత్రమైన శివరాత్రి వేళ అత్యంత అపురూపమైన ఆదియోగి విగ్రహాన్ని దర్శించుకుంటే ఆ క్షణాలు జీవితాంతం కళ్ళ ముందు కదలాడతాయి. అందుకే ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ శివరాత్రికి ప్లాన్ చేయండి. ఎలా వెళ్ళాలో మేము దారి చూపిస్తాం. ఈ మహా ఆదియోగి విగ్రహం తమిళనాడులోని కోయంబత్తూరులో ఉంది. ఎత్తు ఏకంగా నూట పన్నెండు అడుగులు. రూపం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ మహాశివుడి విగ్రహాన్ని వారంలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు దర్శించుకోవచ్చు. రాత్రి వేళ ఈ విగ్రహం మీద ప్రసరించే లైటింగ్ షో ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ విగ్రహాన్ని దర్శించుకోవటానికి ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. శివరాత్రి కోలాహలం. మహాశివరాత్రి వేళ శివయ్య సమక్షంలో జాగారం చేస్తేనే భక్తులకు సంతృప్తి. అందుకే ఈ పర్వదినం వేళ ఆదియోగి విగ్రహ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడుతుంది. సామాన్య భక్తుల నుంచి ప్రముఖుల వరకు అక్కడ బారులు తీరుతారు. రాత్రంతా శివనామ స్మరణలో తేలియాడుతారు. సందర్శించదగిన ఇతర ప్రదేశాలు. ఆదియోగి విగ్రహం మాత్రమే కాకుండా సమీపంలో మరికొన్ని దర్శనీయ ప్రాంతాలు ఉన్నాయి. అందులో ఒకటి ధ్యానలింగ ఆలయం. కోయంబత్తూరులోని ఈ టెంపుల్లో పొడవైన శివలింగం ఉంటుంది. ఆదియోగి విగ్రహాన్ని దర్శించుకునేవారు తప్పకుండా ధ్యానలింగాన్ని సందర్శిస్తారు. సూర్యకుండ్, చంద్రకుండ్. సమీపంలో సూర్యకుండ్ ఇంకా చంద్రకుండ్ ఉన్నాయి. ఆదియోగి విగ్రహాన్ని దర్శించుకోవడానికి ముందే భక్తులు ఇక్కడకు వెళ్ళి స్నానాలు చేస్తారు. ఈ కుండులు ఎంతో నీట్గా ఉంటాయి. చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. వెల్లియంగిరి పర్వతాలు టూరిస్ట్ ప్లేస్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ట్రెక్కింగ్ చేయాలని కోరుకునే వారికి వెల్లియంగిరి పర్వతాలు సూపర్ ఆప్షన్. ఈ కొండలపై నుంచి కనిపించే దృశ్యాలు ఎంతో రమణీయంగా ఉంటాయి. ప్రకృతిని ఇష్టపడేవారు తప్పకుండా వెళ్ళి వస్తారు. వైదేహి జలపాతం. జలపాతాలను చూడాలనే వారి కోరిక కూడా తీరుతుంది. వైదేహి జలపాతం అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ కూడా ట్రెక్కింగ్ ఉంటుంది. ఇది కూడా మెమరబుల్ ప్లేస్గా మిగిలిపోతుంది. ఆదియోగి చెంతకు ఇలా.
తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళాలనుకునే భక్తులు రోడ్డు, రైలు, వాయు మార్గాల ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. రైలు ద్వారా వెళ్ళాలనుకునే వారు ముందుగా కోయంబత్తూరు రైల్వే స్టేషన్ చేరుకోవాలి. అక్కడి నుంచి ఆదియోగి విగ్రహం సుమారు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కోయంబత్తూరులోని గాంధీపురం బస్ స్టేషన్ నుంచి ఆదియోగి విగ్రహం వద్దకు ప్రతి గంటకి ఒక బస్సు వెళుతుంది. అక్కడ దిగి మరో ఐదారు నిమిషాలు జర్నీ చేయాల్సి ఉంటుంది. వ్యక్తిగత వాహనాల ద్వారా కూడా నేరుగా ఆదియోగి వద్దకు చేరుకోవచ్చు. ఫ్లైట్లో వెళ్ళాలనుకునేవారు కోయంబత్తూరు విమానాశ్రయం చేరుకోవాలి. అక్కడి నుంచి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో విగ్రహం ఉంటుంది. ఇక్కడ నుంచి పలు రకాల రవాణా సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.